హాయ్ అందరికీ. శారీ కట్టుకున్న తర్వాత ఒక్కోసారి లోపల చింగు కిందికి జారి పైన కుచ్చిళ్ళ కంటే లోపల చింగు కొంచెం బయటకు వచ్చినట్టు కనిపించినప్పుడు అప్పుడు శారీ అంతా విప్పి మళ్ళీ హడావుడి పడి శారీ కట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇలా ఆ చింగు చివరన తీసుకొని ఒక నాట్ వేసుకోవాలి. కాకపోతే చివరికి వేసుకోవాలి, లేదంటే అది మరీ కిందికి వేలాడినట్టు అవుతుంది. ఇట్లా చివరికి రెండు నాట్లు వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఒక నాటు వేసుకున్నా పర్వాలేదు. కాకపోతే చింగు చివరికి వేసుకోవాలి. వేసుకొని వదిలేసి ఇంకా మామూలుగా ఉంటుంది. అసలు మనకి లోపల ఆ నాటు వేసిన విషయం కూడా అసలు కనిపించదు, నడవడానికి కూడా కంఫర్ట్గానే ఉంటుంది. ఇలా కూడా చేయొచ్చు. సేఫ్టీ పిన్ తీసుకొని చింగు చివరన ఒక రెండు మడతలు కానీ ఒక మడత కానీ వేసుకొని ఫోల్డ్ చేసేసుకొని అక్కడ ఒక పిన్ పెట్టుకోవాలి. ఒకటి కానీ రెండు కానీ పెట్టుకుంటే ఇంకా అది లోపలికి వెళ్ళిపోయి బయట క్లాత్ కనిపించదు. ఇలా కూడా నీట్గానే ఉంటుంది. మీకు ఏది నచ్చితే ఆ టిప్ ఫాలో అవ్వండి. టిప్స్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.